హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ అల్లుడు ఆడిన నాటకం. కథ మొదలుపెట్టే ముందు మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ మొదలెట్టేస్తున్నానండి. జనని జనని ఏంటి ఇది, తాతయ్యకి ఇచ్చిన పుస్తకంలో దొరికిందిట అడిగింది తల్లి అమృత. లెటర్ మా అని చెప్తుంది జనని. అప్పుడు తల్లి, ఆ లెటరే, లవ్ లెటర్, ఎవరే వాడు, ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది, మీ నాన్న వచ్చారంటే నన్ను చంపేస్తారు. ఏమీ మాట్లాడకుండా జనని తన రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది. వెంటనే అత్తగారు, ఎవడే వాడు, మన క్యాస్ట్ అయినా, ఎవడి బుద్ధులు వచ్చే దీనికి, ఇప్పటి వరకు జాగ్రత్తగా కాపాడుకున్న పరువు గంగలో కలిసింది, కూతుర్ని పెంచడం కూడా చేతకాలేదు. అమృత భర్త మురళి క్యాంప్ నుంచి రానే వచ్చాడు. భార్య గబగబా అతని దగ్గరికి వెళ్ళి చేతిలో పెట్టి తీసుకుంది. అది గమనించిన భర్త మురళి ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు అత్తగారు, నీ కూతురు ఎవరినో ప్రేమించిందిరా, ఆ లెటర్ మీ నాన్నకి పుస్తకంలో దొరికింది, ఎవరే అని అడుగుతుంటే చెప్పడం లేదు. తండ్రి కోపంతో జనని జనని అని పిలుస్తాడు. ఎవరు పిలిచినా బయటకు రాని జనని తండ్రి పిలిచేసరికి బయటకు వస్తుంది. తండ్రి గట్టిగా అడుగుతాడు, ఎవడే వాడు? అప్పుడు జనని నెమ్మదిగా ఆసిఫ్ అని చెప్తుంది. అంటే వాడు మన క్యాస్ట్ కాదనమాట. అందరూ ముక్కును వేలేసుకున్నారు. ఏం చేస్తాడు అడుగుతాడు తండ్రి. షాప్లో సేల్స్మెన్గా చేస్తున్నాడు. ఒక్కగానొక్క కూతుర్ని పెద్ద సంబంధం ఇచ్చి చేద్దామనుకుంటే ఎంత పని చేసావే, అసలు ఆ షాప్లో పనిచేసే వాళ్ళందరూ మంగళవారం వస్తే చాలా అమ్మాయిని వెంట వేసుకొని అడ్డమైన తిరుగుళ్ళు తిరుగుతారు అని అంటాడు. దానికి జనని, ఏమో డాడీ అవన్నీ నాకు తెలియదు, I love him అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది. అక్కడే ఉన్న అమృత జనని మాటలకు నిశ్చేష్టురాలైపోతుంది. ఎంతో బంగారు తల్లిగా ఉండే నా కూతురు ఏ మాయ మాట చెప్పి అంటూ ఏడుస్తుంది. వెంటనే జనని మామగారు కల్పించుకొని, ఉండండి దానికి మంచి సంబంధాలు తీసుకొస్తానని బయటకు బయలుదేరతాడు. వంటగదిలో పనిచేసుకుంటున్న తల్లి అమృతకి ఏవో మాటలు వినిపించినట్టు తలుపు దగ్గరికి వెళ్ళి వినసాగింది. మొత్తం జరిగిందంతా చేరవేస్తుందన్నమాట కూతురు. ఇద్దరు కలిసి ఏ ప్లాన్ చేస్తున్నారు అనుకుంటూ పక్క రోజు నుంచి కాలేజీకి కూడా పంపలేదు. బయటికి ఎక్కడికి కూతుర్ని పంపట్లేదు. ఒక పక్క కూతురు ఆత్మహత్య చేసుకుంటుందేమో అని భయపడుతోంది. అయితే జననికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈ లోపల కొన్ని సంబంధాలు తీసుకొని తిరిగి వచ్చారు మామగారు. దానిలో ఒక్క సంబంధం చూస్తుంటే మామగారు కావాలని ఒక ఫోటో దాచిపెట్టడం చూసింది అమృత. ఆ ఫోటో తీసుకుని డీటెయిల్స్ అడుగుతుంది. అది స్వయంగా జనని మేనత్త కొడుకని, అతను బెంగళూరులో ఆటోమొబైల్ ఇంజనీర్లో పెద్ద పోస్ట్లో ఉన్నాడని, సొంత ఫ్లాట్ ఉందని, అయితే ఆ సంబంధం తనకు అస్సలు ఇష్టం లేదని చెప్తాడు. అప్పుడు అమృత, మామయ్య గారు బయట వాళ్ళకి ఇచ్చి చేస్తే విషయం తెలిస్తే జననిని కష్టపెడతారు, అనుమానిస్తారు, అదే ఆయన సంబంధం అయితే అర్థం చేసుకుంటారు. ఆ మాటలన్నీ జాగ్రత్తగా నా భర్త వద్దంటున్న తండ్రిని వారించి రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడతామని చెప్తాడు.
పక్క రోజు ఇద్దరు తన చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్తారు. చెల్లెలు బావగారు ఇద్దరు ఎంతో గౌరవంగా వాళ్ళని చూసుకుంటారు. అడగడానికి సంకోచిస్తున్న అమృతని ఏదో అడగాలనుకుంటున్నావు కదా అంటుంది ఆడపడుచు. అడగండి పర్వాలేదు. అప్పుడు నెమ్మదిగా హ్యాండ్ బ్యాగ్లో జర్నీ ఫోటో తీసి చూపించింది. ఆ విషయం అర్థం చేసుకున్న ఆడపడుచు వెంటనే తన కొడుకు కార్తీక్ని పిలిచింది. కార్తీక్ ఫోటో చూసి అమ్మకి ఇష్టమైతే నాకు ఇష్టమే. పక్క రోజే చెల్లెలు వాళ్ళు జర్నీ వాళ్ళ ఇంటికి వచ్చి తాంబూలాలు తీసుకున్నారు. కూతురు ఏం గొడవ చేస్తుందో అని భయపడిన అమృత జనని మౌనాన్ని చూసి అనుక్షణం భయపడుతూనే ఉంది. పెళ్లి గడియ రానే వచ్చింది. జనని ఫోన్ మాట్లాడుతుంటే లోపల కూతురు ఏం ట్విస్ట్ ఇస్తుందో అని భయపడుతూనే ఉంది తల్లి అమృత. చివరికి మంగళసూత్ర ధారణ సమయంలో ఎవరో ఆపండి అన్నట్లు అనిపించి ఒక్కసారి ఉలిక్కిపడింది తల్లి. మంగళసూత్ర ధారణ అయిపోయింది. ఏ గొడవ జరగలేదు. అమ్మయ్య అంటూ నిట్టూర్చింది. అయితే ఏదో సర్దుతుంటే కూతురు ఫోన్ కనిపించింది. వెంటనే తన ఫోన్ తెచ్చి ఆమె ఫోన్కి రింగిస్తుంది. లాక్ విడిపోగానే హిస్టరీలో ఇన్కమింగ్ కాల్ ఎక్కువ వచ్చిన నెంబర్కి అనుమానంతోనే కాల్ చేస్తుంది. వెంటనే కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి అత్తయ్య, మీ అనుమానం నిజమే. ఇదంతా నేను జనని ఆడిన నాటకమే. దీనిలో జనని చాలా కష్టపెట్టాను. అమ్మ బాధ చూడలేక ఎలాగైనా మావయ్యను అమ్మను కలపాలని జనని కాలేజీకి వెళ్ళి ఇద్దరు ఒకరికొకరు నచ్చడంతో ఈ డ్రామా ఆడాం. క్షమించండి. దానికి అమృత చల్లగా ఉండండి బాబు, ఇంత చిన్న వయసులోనే కుటుంబం పట్ల ఎంత అవగాహన, నా ఆయుష్ కూడా పోసుకొని పిల్లా పాపలతో హాయిగా ఉండండి అని దీవించి వెనక్కి తిరుగుతుంది. ఇదంతా మామగారు ఆడించిన నాటకమని అర్థం చేసుకుంటుంది. అంతేనండి.